నర్మద తన ఫ్రెండుని రప్పించి బయట పెట్టించిన శ్రీవల్లి బండారం. ఇంతకు ఏం జరిగింది? అసలు నర్మద తన ఫ్రెండుని ఇంటికి రప్పించి మరీ శ్రీవల్లి బండారం బయట పెట్టడం ఏంటి? అంటే శ్రీవల్లి ఎంఏ ఇంగ్లీష్ చేయలేదన్న అనుమానం నర్మదకి వచ్చిందా, లేక కన్ఫామ్గానే తెలుసుకుందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా వల్లి వీళ్ళిద్దరి కాళ్ళ కింద చెప్పులా తయారైపోయాను నేను అంటూ ఇంకా వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఎంతగానో ఏడుస్తుంది. ఆనందరావు ఎప్పుడు కూడా పాజిటివ్గా చెప్పినట్టుగా ఈసారి కూడా చెప్తాడు. అమ్మా, నీ కాపురం నువ్వే చక్కదిద్దుకోవాలి, వాళ్ళేమీ నీ జోలికి రారు, పదే పదే నీ గురించి ఎందుకు వాళ్ళు ఆలోచిస్తారు? వాళ్ళు నువ్వు చక్కగా ఉంటే వాళ్ళు నిన్ను తోటి కోడల్లా అక్కలానే చూసుకుంటారు, వాళ్ళ జోలికి నువ్వెళ్ళకు, నీ భర్తతో నువ్వు సంతోషంగా ఉండు అంటూ చెప్పేసరికి నువ్వుండవయ్యా, నువ్వెప్పుడు ఇలానే చెప్తావు, చూడు వల్లి, నువ్వు ఆల్రెడీ చిచ్చు పెట్టేశావు, ఎలాగా ప్రేమ పోలీస్ ఇన్స్పెక్టర్ అవ్వాలనుకుంటుందని, ఇటు సాగరు గవర్నమెంట్ ఉద్యోగి అవ్వాలనుకుంటున్నాడన్న విషయాలు ఆల్రెడీ చెప్పావు కాబట్టి, వాళ్ళ మొగుళ్ళు పెళ్ళాలు వాళ్ళని సపోర్ట్ చేశారు కాబట్టి ఇంట్లో గొడవ మొదలెట్టావు. అది కారు చిచ్చుగా మారి గొడవ పెరిగి పెరిగి తండ్రిని ఎదిరించే పరిస్థితి వస్తుంది. సో నువ్వేమీ ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు అని చెప్పనేసరికి అలాగేనమ్మా అని చెప్పి ఎంతో సంతోషంగా ఇంటికి వస్తుంది. కానీ ప్రేమ నర్మద ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు కదా. ఎందుకంటే వల్లి వీళ్ళ విషయాల్లో కలగ చేసుకోవడానికి కారణం తను ఖాళీగా ఉండడం వల్లేనన్న ఉద్దేశంతోటే తనకు ఏదో ఒక జాబు ఇప్పిస్తే ఆ బిజీ టెన్షన్లో ఆ వర్క్ టెన్షన్లో తను ఉంటుందని ఆలోచించి ఇంకా అందరూ భోజనాలు చేసే సమయంలో, అక్క నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేసావు కదా, అంటే నువ్వు ఉద్యోగం చేయాలని అనుకోవట్లేదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా గొంతుకు పట్టేసినట్టుగా వల్లి దగ్గేసరికి గబగబా మంచినీళ్ళు పట్టేస్తాడు చందు. ఏంటి వల్లి అక్క ఎంఏ ఇంగ్లీష్ అనగానే గొంతుకు పట్టేసిందా అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్ నువ్వు బాగా ఉన్నావు మన ప్రేమ, నేనెందుకు ఎంఏ ఇంగ్లీష్ అనగానే గొంతుకు పట్టేస్తుంది? అయినా నేను ఎంఏ ఇంగ్లీష్ చదివినా ఉద్యోగం గురించి ఆలోచించలేదు, నాకు ఎలాంటి గోల్సు లేవు, ఒక మంచి కోడలుగా ఇంటి పట్టునే ఉంటూ అత్తగారి దగ్గర సేవలు చేసుకుని ఉత్తమ కోడలుగా ఉండాలనేదే నా కోరిక అని చెప్పనేసరికి, అంటే వంటిల్లు నువ్వే తీసుకోవాలనుకుంటున్నావా అని చెప్పాను కానీ అవును, వంటింటికి అత్తయ్య గారు మహారాణి కదా, ఇక మీదట నేనే వంటింట్లో ఉందామనుకుంటున్నాను, ఫ్యూచర్లో అత్తయ్య గారిని వంట చేయకుండానే చేద్దామనుకుంటున్నాను అనేసరికి, అంటే అత్తయ్య గారికి ఇంటి పనులు సరిగ్గా రావు కాబట్టి నువ్వే ఇంటి దగ్గరుండి వంట చేయాలనుకుంటున్నావు అంతే కదా అని చెప్పాను కానీ అవును నిజమే అని చెప్పనేసరికి రామరాజు మంచి నిర్ణయం తీసేసుకున్నావమ్మా, మంచి ఆలోచన చేశావు. ఇన్ని సంవత్సరాలు మీ అత్తయ్య వంటలు తిని తిని బోరు కొట్టేసింది, నువ్వైనా చక్కగా వండి పెడితే తినాలనుంది అని చెప్పనేసరికి ఇంకా వెంటనే వేదవతికి కోపం వచ్చి, చాలేండి బాగా వెటకారం ఎక్కువైపోతుంది మీకు ఈ మధ్య కోడళ్ళు వచ్చిన తర్వాత. అమ్మా వల్లి, నువ్వు ఏ ఉద్యోగం కావాలంటే ఆ ఉద్యోగం చేసుకో, నువ్వేమో ఇంట్లో వంటగదిని ఏమీ ఏలే మహారాణి అవనవసరం లేదు, నా కొడుకులకి కోడలికి నేను వండి పెట్టుకోగలను, నువ్వు ఉద్యోగం చూసుకో, ఇంకా నాకు గురించి ఆలోచించుకో, వంటల జోలికి పెంటల జోలికి నువ్వు రావద్దు, నీకు ఏ ఉద్యోగం చేయాలనుకుంటే ఆ ఉద్యోగం చేసుకో అంటూ ఇంకా వేదవతి కాస్త అంటుంది. అది కాదత్తయ్య గారండి అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడుకో, ఏమండి దానికి ఒక ఉద్యోగం చూడండి, అంతే తప్ప వంటగదిని ఏలాలి మహారాణిలా ఉండాలి అని ఏమీ చెప్పనవసరం లేదు. నాకు ఇద్దరు కోడళ్ళు చదువుతున్నారు, మూడో కోడలు ఉద్యోగం చేసినా నాకేం అభ్యంతరం లేదమ్మా, ఏమీ వంటగదిలోకి వచ్చి నాతో పాటు గరిటె తిప్పవలసిన అవసరం ఏమీ లేదు, ఎంత పనైనా నేనే చేసుకుంటాను అని చెప్పి ఇంకా వేదవతి కాస్త అంటుంది. అయితే మామయ్యగారండి, నేను ఎలాగా ఉద్యోగం చేస్తున్నాను, ప్రేమ ఎలాగా చదువుకుంటుంది, ఇంకా ఉన్నది వల్లియే కదా, వల్లి అక్కని ఏదో ఒక జాబ్ చేయమంటే బాగుంటుంది కదా అని చెప్పాను కానీ నేను జాబ్ చేయను, నేను జాబ్ చేయను అంటూ వల్లి కాస్త వెళ్ళిపోతుంది. ఇదేంటక్క జాబ్ అనేసరికి అంత కంగారు పడుతుంది, ఎంఏ ఇంగ్లీష్ చదివిన తర్వాత జాబ్ చేయాలన్న ఆశ ఉంటుంది, పోనీ ఇక్కడ పరిస్థితులు బట్టి చెయ్యలేదే అనుకో, ఇప్పుడు అవకాశం వచ్చిన తర్వాత అయినా తను జాబ్ చేయాలి కదా, మరి జాబ్ చేయనని అంత టెన్షన్ పడుతుందేంటి? నువ్వు గమనించావా, ఎంఏ ఇంగ్లీష్ అనగానే గొంతుకు పట్టినట్టుగా ఒక్కసారిగా షాక్ అయిపోయింది, నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి ఇంకా ప్రేమ అనడంతోటే అవును ప్రేమ, నువ్వు చెప్పింది నిజమే, నిజంగా వల్లి చదివిందంటావా, ఎంఏ ఇంగ్లీష్ చదివిందంటావా, నాకైతే క్లారిటీ లేదు, ఏదొకటి చేసి నిజాన్ని బయట పెట్టాలి అని చెప్పనేసరికి అవునక్క నిజమే, నువ్వు చెప్పింది నిజమే, మరి ఏ రకంగా బయట పెడతాము అని చెప్పాను కానీ వాళ్ళమ్మకు ఫోన్ చేస్తుంది కదా, ముందు పద, ఎక్కడుందో వల్లి చూద్దాము, ఇక్కడ ఏం జరిగినా వెంటనే వాళ్ళమ్మకు చెవులో ఊదడం అలవాటు కదా, వాళ్ళమ్మకి ఖచ్చితంగా ఇప్పుడు ఫోన్ చేస్తుంది, ఫోన్ చేసి చెప్తుంది ఇక్కడ పరిస్థితి ఏంటో, ఇక్కడ మనం పెట్టిన టార్చరు అంటే మనము పెట్టిన టెన్షన్ గురించి ఖచ్చితంగా చేసి చెప్తుంది పద అని చెప్పి ఇద్దరు కూడా వల్లి ఎక్కడుందా అని చూసేసరికి వల్లి కాస్త బయట గార్డెన్లో తిరుగుతూ, అమ్మోయ్ నాకు వాళ్ళిద్దరూ పెద్ద తంటల్లా తయారయ్యారు, ఇప్పుడు అందరి ముందు నేను ఎంఏ ఇంగ్లీష్ చేసేసానని ఉద్యోగం చేయాలని చెప్తున్నారు, అత్తయ్య కూడా ఉద్యోగం చేయమంటున్నారు, రేపు మామయ్య బా కూడా చెప్పేస్తారు, అప్పుడు నా పరిస్థితి ఏంటే, నువ్వు అబద్ధాల మీద అబద్ధాలు చెప్పేసి మోసాలు చేసేసి పెళ్లి చేసేసావు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎంఏ ఇంగ్లీషా, నాకు తెలుగే చదవడం రాదు, ఎంఏ ఇంగ్లీష్ అంట పెద్ద గొప్పగా ఉంటుందని ఉద్యోగానికి పంపిస్తే ఎలా చదవాలే బాబు? నేనేమో 7వ తరగతి వరకు మాత్రమే చదివాను, ఇప్పుడు నేను ఏం చెయ్యాలే అంటూ తల పట్టుకుని కూర్చునేసరికి ఆ మాటలు విన్న వీళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటక్క 7వ తరగతి చదివిందా, ఎంఏ ఇంగ్లీష్ అంటూ పెద్ద గొప్పలు పోయింది అంటే అన్నీ అబద్ధాలేనన్నమాట, మోసం చేసిందక్క, మనల్ని మోసం చేసింది, అబద్ధం చెప్పింది, మోసం చేసింది. ఈ వల్లి అక్కను అస్సలు వదిలిపెట్టకూడదక్క, వల్లి అక్క ఇంత దారుణంగా మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా ప్రేమ అయితే అనుకుంటుంది. అలా అనుకున్నది మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే, నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒక అమ్మాయి కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తుంది, తనని రమ్మంటాను, ముందు ఈ వల్లి ఏ కాలేజీలో చదివాను అని చెప్తుందో ఆ కాలేజీ గురించి కనుక్కోవాలి అని చెప్పనేసరికి సరేనని వల్లి అక్క అని చెప్పాను. కానీ అమ్మ ఉంటానే పెట్టేస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసేసరికి ఏంటి ప్రేమ నర్మదా ఇలా వచ్చారు, మా అమ్మతో ఏదో మాట్లాడుతున్నానంతే అని చెప్పాను. కానీ ఎవరితో మాట్లాడుతున్నావని మేము అడగలేదు కదక్క. అవును నువ్వు ఎంఏ ఇంగ్లీష్ ఏ కాలేజీలో చదివావక్క, ఏ కాలేజీలో డిగ్రీ చేసావు, ఏ కాలేజీలో పీజీ చేసావు చెప్పక్క అని చెప్పనేసరికి ఏ కాలేజీ అని చెప్పాలి, నేను ఏ కాలేజీలో చదివితే ఏ కాలేజీ అని చెప్పాలి, అమ్మో ఎంత తంట తీసుకొచ్చావే బాబు అనుకుంటూ చెప్పక్క ఏ కాలేజీలో చదివావు అనగానే మన ఊర్లో ఉన్న కాలేజీలోనే అని చెప్పాను. కానీ ఏం కాలేజీ, కాకతీయ కాలేజీయా అని చెప్పాను. కానీ అవును పేమ ఆ కాలేజీలోనే అని చెప్పాను. కానీ మరి నేను నా ఫ్రెండు చదివింది కూడా ఆ కాలేజీయే కదా, నువ్వు ఏ బ్యాచ్ అక్క అని చెప్పనేసరికి నేను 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 అని చెప్పి ఏదో నువ్వే బ్యాచ్ నర్మదా అని చెప్పాను. కానీ పలానా బ్యాచ్ అని ఇయర్ చెప్పేసరికి నేను నీకన్నా పెద్దాను కదా, నేను నీకంటే ఒక సంవత్సరం ముందే అక్కడ చదివేశాను అని చెప్పాను. కానీ అవునా, నిజంగా నా ఫ్రెండ్ కూడా సేమ్ నీ బ్యాచే, ఎందుకంటే తను ఒక ఇయర్ నేను ఒక ఇయర్ మానేశాను, కానీ తను మానేయకుండా తను కంప్లీట్ చేసింది. నేను వేరే గ్రూప్ తీసుకోవడంతో తనకంటే నేను జూనియర్ని అయ్యాను, తను సీనియరు, అంటే తను నీది ఒకటే బ్యాచ్. రేపు తనని నేను రమ్మని చెప్తాను, తనని చూస్తే నువ్వు గుర్తుపడతావేమో అని చెప్పనేసరికి ఎందుకు పేమా, తనెవరో నాకు తెలియదు కదా అని చెప్పాను. కానీ నీవు తనకు తెలియదు కానీ నీకు తను తెలియదు కానీ తనకు నువ్వు తెలుసుండొచ్చు కదా అక్క, అయినా ఇద్దరు అదే కాలేజీ అదే బ్యాచ్ ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అని చెప్పనేసరికి ఎందుకు ప్రేమ, మీ ఫ్రెండ్ ఎక్కడో చోట బిజీగా ఉంటుంది కదా అని చెప్పాను కానీ లేదక్క తనది కూడా ఈ ఊరే, రేపే రమ్మని చెప్తాను, ఇప్పుడే ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ చేస్తుంది తన ఫ్రెండ్ సింధూరకైతే. ఫోన్ చేసేసరికి హాయ్ సింధూరా అని చెప్పనేసరికి చెప్పే అని చెప్పాను కానీ రేపు రేపు అని చెప్పనేసరికి పక్కకు వెళ్ళి మొత్తం విషయం అంతా కూడా చెప్తుంది. ఈలోపు ప్రేమ తనతో మాట్లాడుతుంది. దూరంగా వెళ్ళి తను అలా అన్నీ వివరించి చెప్పడంతో తన చూపు మొత్తం నర్మద మీదే ఉంటుంది. నర్మద ఫోన్లో ఏం మాట్లాడుతుంది అని చెప్పాను కానీ నీ ఫ్రెండ్ కాదు తన ఫ్రెండ్ కదా మాట్లాడుతుంది, రేపు వచ్చాక తను నీ ఫ్రెండ్ కూడా అయ్యుండొచ్చులే అక్క, రేపు చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పనేసరికి అచ్చి బాబోయ్ ఎవరి ఫ్రెండు, ఈ ఫ్రెండ్ వస్తే నా కొంప ముంచుద్దేమో, అసలు తనెందుకు వస్తుందో, తన బ్యాచ్ నేను బ్యాచ్ ఒకటే అని ఎందుకు చెప్పాను, ఏరే ఊరు కాలేజీ ఏదైనా చెప్పినా సరిపోయేది, అంతా ఇలానే చేస్తావే వల్లి, అంతా నెత్తి మీదకి తెచ్చుకుంటావు, ఇప్పుడు పడే పడు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక వల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా జరిగిన విషయం అంతా కూడా సింధూరకు చెప్పింది కదా. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా మామయ్య గారు మీరు మిల్లుకి వెళ్తున్నారా అని చెప్పాను కానీ ఏమ్మా నర్మదా అని చెప్పాను కానీ నా ఫ్రెండ్ వస్తుంది, వల్లి అక్క చదువుకున్న అదే బ్యాచ్లో మా ఫ్రెండ్ కూడా చదువుకుందంట, అలా అని నేను చెప్తే తనెవరో నేను చూస్తాను అంటూ వస్తాను అని చెప్పింది అని చెప్పనేసరికి అవునా సరేనమ్మా ఎంత టైం పడుతుంది అనగానే తను ఆల్రెడీ స్టార్ట్ అయ్యానని చెప్పింది. అంటే తను వేరే చోట ఎక్కడో జాబ్ చేస్తుందంట, ఇద్దరు ఒకటే బ్యాచ్ అయితే తను చేసే చోట వల్లి అక్క కూడా జాబ్ ఇప్పిస్తే బాగుంటుంది కదా, పైగా ఇద్దరు ఒకటే బ్యాచ్ అని అంటున్నారు, ఒకే సంవత్సరం అంటున్నారు, మంచిది కదా అని చెప్పాను కానీ సరేనమ్మా అని చెప్పి కూర్చుంటాడు రామరాజు. కూర్చునేసరికి టీ తీసుకురానండి అనగానే తీసుకురా అయితేని అనగానే ఇంకా ఈ లోపు నర్మద ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావే అని చెప్పాను కానీ ఇక్కడ రెండు గేట్లు ఉన్నాయి అని చెప్పాను కానీ వస్తున్నానుండు అని చెప్పనేసరికి ఇక్కడ ఇక్కడ అని చెప్పాను కానీ ఇదేంటే రెండింటికి మధ్య తెల్లటి గీత గీశారు అనగానే అదంతా పెద్ద కథ అని చెప్పాను కానీ చిన్న కథలా చెప్పు అనేసరికి ఇంకా కథ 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 అంటూ మొత్తం విషయం చెప్పుకొస్తుంది. ఓహో ఇంత కథ ఉందా, నిజంగా మీ మామయ్య గ్రేటేనే, అలాంటి పరిస్థితిలోంచి ఇంత గొప్ప స్థాయికి వెళ్ళారా, మీ మామయ్య గారికి ఏదో పెద్ద రైస్ మిల్లు కూడా ఉందంట కదా అని చెప్పనేసరికి అవునే కష్టపడి పనిచేశారు మా మామయ్య గారు, అదిగో ఆయనే మా మామయ్య గారు రామరాజు గారు అని చెప్పనేసరికి ఇంకా వెళ్ళడంతో తను నమస్కారం అంకుల్ అంటూ కాళ్ళ మీద పడి ఆశీర్వదించండి, మీలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల ఆశీర్వాదం దొరికితే చిన్న స్థాయి నుంచి నేను పెద్ద స్థాయికి ఎదుగుతాను అనగానే తనకు కొంచెం పట్టింపులు ఎక్కువలే మామయ్య, పెద్దవాళ్ళని చూస్తే ఖచ్చితంగా గౌరవిస్తుంది, అలాంటిది మీరు కష్టపడి ఈ స్థాయికి వచ్చారని విషయం చెప్పడంతో తను చాలా సంతోషపడింది. మీ దగ్గరికి ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటున్నాను కానీ చల్లగా ఉండమ్మా అని చెప్పనేసరికి ఏది మా క్లాస్మేట్ ఎక్కడుంది అని చెప్పనేసరికి వల్లి అక్క వల్లి అక్క అని చెప్పాను కానీ వల్లి కాస్త బయటకు వస్తుంది. వచ్చేసరికి ఈ తిను మా క్లాస్మేటా అని చెప్పాను కానీ ఏ అమ్మ తనని క్లాస్లో ఎప్పుడూ చూడలేదా అంటూ ఇంకా వేదవతి మాట్లాడేసరికి లేదాంటీ తను ఏ ఇయరు అని చెప్పాను కానీ ఇంకా తను ఏ ఇయర్ అని చెప్తుందో తను కూడా ఇదే ఇయర్ అని చెప్తుంది. మరి నువ్వు ఏ గ్రూపు అని చెప్పాను కానీ ఏ గ్రూప్ అంటే ఆ గ్రూపే ఎంఏ ఇంగ్లీష్ అక్క అని చెప్పనేసరికి అవునా, మరి ఎంఏ ఇంగ్లీష్లో తను ఎక్కడా చదవలేదే, ఏంటి తను అబద్ధం చెప్తుందా? అందులో ఉన్న వాళ్ళ బ్యాచ్ మొత్తం నాకు తెలుసు, అదే కాలేజీలో ఉన్న వాళ్ళు కూడా అందరూ తెలుసు, మరి అలాంటి తప్పుడు తను ఎందుకు చదివి తను ఆ బ్యాచ్ అయినప్పుడు ఆ కాలేజీ అయినప్పుడు మరి ఎందుకు నాకు ఒక్కసారి కూడా కనిపించలేదు? నేను వెంటనే తన గురించి చేస్తాను అని చెప్పి తన ఫోటో తీసి గ్రూప్లో పెట్టేసేసరికి తను నాకు తెలీదు నాకు తెలీదు అంటూ అందరూ కూడా చెప్తారు. ఏంటి వల్లి గారు మీరు అసలు చదివేవారా ఎంఏ ఇంగ్లీషు, లేక చదవకుండానే చదివాను అని చెప్తున్నారా అని చెప్పనేసరికి ఏంటమ్మా వల్లి ఏం మాట్లాడవేంటి, నువ్వు అసలు ఎంఏ ఇంగ్లీష్ చదివావా లేదా అని చెప్పనేసరికి అచ్చి బాబోయ్ మామయ్య గారండి అని చెప్పనేసరికి సరే మీది ఏం పేరు ఉంటుంది, సర్టిఫికెట్లు తీయిస్తాను, ఉద్యోగం కూడా నేనే ఇప్పిస్తాను, నేను చేసే చోట చాలా వేకెన్సీస్ ఉంటాయి, మీకు అభ్యంతరం లేకపోతే తనని నేను ఉద్యోగానికి కూడా తీసుకువెళ్తాను అంకుల్ అని చెప్పాను. కానీ నాకేం అభ్యంతరం ఉంటుందమ్మా, ఆడవాళ్ళు ఇంటి దగ్గరే ఉండాలని నేను అనుకోను, కష్టపడి వర్క్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని అనుకుంటాను అని చెప్పనేసరికి సూపర్ అంకుల్ మీరు నిజంగా మీరు చాలా ఆదర్శ భావాలు ఉన్న వ్యక్తి, మీలాంటి వారు నాకు మామయ్యగా దొరికితే ఎంతో సంతోషంగా ఉండేది అని చెప్పనేసరికి అయ్యో ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అమ్మా అని చెప్పాను. కానీ సరేలే అంకుల్, పెళ్ళి అవ్వకుండా ఉండుంటే నేనే ఏదో ఒక కొడుకుని పెళ్లి చేసుకునేవాడిని అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది సింధూర్ అయితే. మాట్లాడేసరికి చెప్పు వల్లి అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ అంటే నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదవలేదా, అసలు నీ సర్టిఫికెట్స్ ఏవి అంకుల్, తన సర్టిఫికెట్స్ ఎక్కడున్నాయి అని చెప్పాను కానీ ఏమో వాళ్ళ అమ్మ వాళ్ళు ఇవ్వలేదు అని చెప్పారు అనగానే సర్టిఫికెట్స్ ఇవ్వలేదా అంటే కాలేజీలోనే ఉండుంటాయి, వెంటనే కాలేజీకి ఫోన్ చేస్తానని చెప్పి స్పీకర్ ఆన్ చేస్తారు. స్పీకర్ ఆన్ చేసేసరికి ఆల్రెడీ అక్కడ ఒక మనిషిని పెడతారు. మనిషిని పెట్టి స్పీకర్ ఆన్ చేసేసరికి సార్ నేను సార్ సింధూరని అని చెప్పాను కానీ చెప్పమ్మా సింధూరా అని చెప్పాను కానీ మా బ్యాచ్లోనే ఎంఏ ఇంగ్లీష్ చేసిన అమ్మాయి వల్లి అని ఉంటుంది, తనకి సర్టిఫికెట్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి, తను ఫీజు బ్యాలెన్స్ ఏమీ లేదు కదా, సర్టిఫికెట్స్ ఎందుకు ఇవ్వలేదు తనకి అని చెప్పాను కానీ ఏంటమ్మా వల్లినా అని చెప్పాను కానీ శ్రీవల్లి శ్రీవల్లి అని చెప్పనేసరికి శ్రీవల్లి అనగాని శ్రీవల్లి ఏంటమ్మా అసలు ఒక 4-5 బ్యాచ్ల నుంచి శ్రీవల్లి అనే పేరే రాలేదు, నాకు బాగా తెలుసు, అందరూ కూడా నాతో మాట్లాడతారు కదా అనగానే శ్రీవల్లి అనే పేరే రాలేదా? ఫోటో పంపిస్తాను, ఫోటో చూడండి అని చెప్పనేసరికి అసలు ఈ అమ్మాయి మన కాలేజీలోనే చదవలేదమ్మా, ఈ అమ్మాయిని మన కాలేజీలో నేను చూడలేదు అని చెప్పనేసరికి ఏంటి వల్లి ఏంటిదంతా అంటే నువ్వు చదవకుండానే చదివావని అంకుల్ వాళ్ళని మోసం చేస్తున్నావా? చెప్పు వల్లి, అసలు నువ్వు చదివావా? నర్మదా నీ బుక్ తీసుకురా, ఇంగ్లీష్ బుక్, తను చదివిందో లేదో క్లారిటీ వచ్చేస్తుంది అని చెప్పనేసరికి ఇదిగో వదిన, సారీ ఇదిగోండి అని చెప్పి ఇంకా వీడు ధీరజ్ తీసుకొస్తాడు. ఇదిగోండి అంకుల్ అని చెప్పాను కానీ మీరే ఇవ్వండి అనగానే ఇదిగో నర్మదా చదువు, ఇదిగో వల్లి చదువు అని చెప్పనేసరికి వల్లి కాస్త బుక్ చేతిలో పెట్టుకుని దిక్కులు చూస్తుంది. దిక్కులు చూసేసరికి అంటే తను చదవలేదు అంకుల్, మీరు మోసపోయినట్టున్నారు బహుశా, తనకు అసలు ఇంగ్లీష్ చదవడమే రాదు, లేదంటే బుక్ చేతిలో పెట్టడంతో గలగలా చదివి వినిపించాలి, తనకి ఇంగ్లీష్ చదవడమే రాదంటే ఎంఏ ఇంగ్లీషే తను చదవలేదు అంటే మీకు అబద్ధం చెప్పింది, మీరు తేల్చుకోండి అంకుల్, అబద్ధం చెప్పి ఎందుకు పెళ్లి చేసుకుందో. వెళ్ళొస్తాను నర్మదా, నాకు జాబుకి లేట్ అవుతుంది, ఏదో హెల్ప్ చేయాలి మీ తోటికోడలికి జాబు అన్నావని వచ్చాను, కానీ తను ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు, చదవకుండానే చదివేనని చెప్పడం ఏంటో, ఇదెక్కడ విడ్డూరం ఏంటో అంకుల్, మీరు చాలా తెలివైన వారు అనుకున్నాను, ఈ రకంగా మోసపోతారని అస్సలు అనుకోలేదు, ఒక చదువులేని అమ్మాయి చదువుకుంది అని చెప్తే ఎలా నమ్మేశారో తెలియడం లేదు అని చెప్పి అగ్గిరాజేసి వెళ్ళిపోతుంది అక్కడ సింధూరైతే. వెళ్ళిపోయేసరికి ఏంటి వల్లి ఏంటిదంతా అంటే నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేయలేదా, చేయకుండానే చేశాను అని చెప్పావా, అబద్ధం చెప్పావా నాకు, నన్ను మోసం చేశావా, చదువు విషయంలో నువ్వు నాకు అబద్ధం చెప్పావు అంతే కదా, నువ్వు చదువు విషయంలోనే అబద్ధం చెప్పావంటే ఇంకెన్ని విషయాల్లో ఇంకెన్ని మోసాలు చేశావో, ఇంకెన్ని కుట్రలు చేశావో అని చెప్పనేసరికి నేను అని చెప్పాను కానీ చెప్పు నువ్వు నిజంగా చదివావా అని చెప్పాను కానీ లేదు మామయ్య, నేను 7వ తరగతి వరకే చదువుకున్నాను అని చెప్పాను కానీ ఏంటి మీరు కోటీశ్వర్ల కుటుంబం కదా, 7వ తరగతి వరకు చదువుకోవడం ఏంటమ్మా, మీరు కోటీశ్వర్లు కదా అని చెప్పాను కానీ అది మామయ్య అని చెప్పాను కానీ చెప్పు మీరు కోటీశ్వర్లే కదా, మరి కోటీశ్వర్లు అయితే 7వ తరగతి వరకు చదువుకోవడం ఏంటి, అసలు ఏంటిదంతా నాకేమీ అర్థం కావట్లేదు, మీరు అంత కోటీశ్వర్లు అయినప్పుడు 7వ తరగతి వరకు చదువుకుంటే మీ అమ్మ ఎంఏ ఇంగ్లీష్ అని ఎందుకు చెప్పింది, నువ్వు చెప్పిన 7వ తరగతి నిజమా లేక మీ అమ్మ చెప్పిన ఎంఏ ఇంగ్లీష్ నిజమా చెప్పు అని చెప్పాను కానీ మా అమ్మ కావాలని అబద్ధం చెప్పింది మామయ్య, నిజానికి నేను 7వ తరగతి వరకే చదువుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇంకా రామరాజు చందు అయితే, ఏంటి నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదవలేదా అనగానే లేదు బా అని చెప్పనేసరికి ఇంకా చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తేసరికి పెద్దోడా అని చెప్పాను కానీ ఎంత అబద్ధం చెప్పింది నాన్న, చదువు అసలు ఎవరడిగారు, చదువు విషయంలో ఎవరడిగారు, చదువుకోకపోయినా పర్వాలేదు, అబద్ధాలు చెప్పడం ఏంటి నాన్న, అబద్ధం చెప్పి ఎవరిని మోసం చేద్దామనుకుంది, అబద్ధం చెప్పి ఎవరిని మాయ చేయాలనుకుంది, ఇంతమందికి అబద్ధం చెప్పిందా, అసలు ఎంఏ ఇంగ్లీష్ చదివానని ఎలా చెప్పావు, అసలు ఆ మాట వచ్చేసిందని చెప్పేశావా, తప్పు చేసావు, చాలా పెద్ద తప్పు చేసావు, ఎంఏ ఇంగ్లీష్ చదివావని చెప్పి నేను ఎన్నో కలలు కంటున్నాను, గొప్ప కోడలు ఇంట్లోకి వచ్చింది, తెలివితేటలు గల కోడలు వచ్చిందనుకున్నాను, నువ్వు తెలివితేటలుగా మాట్లాడినా నువ్వు చెప్పినవన్నీ కూడా అబద్ధాలే అవుతాయి కదా, నిజాలైతే కావు కదా, అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఏంటో ప్రతి ఒక్కటి వల్లి యొక్క అబద్ధాలే చెప్తుంది, నిజం ఎక్కడా చెప్పడం లేదు, అబద్ధం చెప్పి మోసం చేయాలని అన్నదే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడక వల్లి, ప్రేమ నర్మద వాళ్ళు చెప్పింది నిజమే కదా, ఇప్పుడు నర్మద ఫ్రెండ్ ఇంటికి రావడం వల్ల నువ్వు చదువుకోలేదు అన్న విషయం బయటపడింది, లేదంటే మమ్మల్ని ఇలాగే మోసం చేసేదానివి, పైగా మీ అత్తయ్యకి తోడుగా ఉంటానంటూ మీ అత్తయ్యకి పనికి సహాయం చేస్తానంటూ నంగనాచి కబుర్లు చెప్తావా అంటే నిజానికి నువ్వు చదువుకోలేదు కాబట్టి ఆ నిజం ఎక్కడ బయటపడిపోతుందేమోనన్న భయంతో కావాలని నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదివినా జాబ్ చేసే ఆలోచన నాకు లేదు అని చెప్పావు. నిజానికి నీకు జాబ్ చేసే ఆలోచన కాదు, జాబ్ చేయడానికి అర్హతే లేదు, అందుకే నువ్వు అబద్ధం చెప్పావు అంటూ రామరాజు కాస్త అనేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను కానీ ఇంకేం చెప్పకు వల్లి, నువ్వు అబద్ధాలు చెప్పావు, మోసాలు చేశావు, పైగా కుట్రలు కూడా చేస్తున్నావు, తిరుపతికి బంగారం ఇచ్చింది నువ్వే కదా అని చెప్పనేసరికి అది మామయ్య అని చెప్పాను కానీ నాకు తెలుసు, తిరుపతి చెప్పాడనుకుంటున్నావా, నువ్వు తిరుపతి మాట్లాడుకున్నప్పుడు నేను విన్నాను, అందుకే వాడు చెప్పలేను చెప్పలేను అంటూ మాట్లాడాడు. అసలు బంగారం తీయవలసిన అవసరం నీకేముంది వల్లి, ప్రేమ బంగారాన్ని నువ్వు కొట్టేద్దామనుకుంటున్నావా? మీ కుటుంబంలో నాకు చాలా మిస్టరీలున్నాయి, మీ కుటుంబం గురించి ఆలోచిస్తున్న ప్రతిసారి ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం బయటకు వస్తూనే ఉంది, మీ కుటుంబం గురించి నాకు ఏంటేంటో తెలుస్తున్నాయి, అసలు మీ కుటుంబం గురించి నేను ఎలా అనుకోవాలి ఏమనుకోవాలో నాకే అర్థం కావట్లేదు, ప్రతి క్షణం మీ కుటుంబం వేడని మిస్టరీగానే ఉంది అని చెప్పి ఇంకా.
వల్లి గురించి రామరాజు మాట్లాడుతూ ఉంటాడు. మీ గురించి పూర్తి ఎంక్వైరీ చేయిస్తే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఒరే తిరుపతి అని చెప్పాను కానీ, చెప్పు బావా అని చెప్పాను కానీ, నువ్వు ఏం చేస్తావో తెలియదురా. ఈ వల్లి వాళ్ళ కుటుంబం గురించి A to Z మొత్తం తెలియాలి నాకు, అంతా కూడా తెలియచేయాలి, ప్రతి ఒక్కటి నాకు తెలియచెప్పాలి. నువ్వేదైనా విషయం దాచినట్టు నాకు తెలిసిందే అనుకో, నా గురించి తెలుసు కదా అనగానే, నీ గురించి నాకెందుకు తెలియదు బావా, మెడ పట్టి బయటకు గెంటేస్తావు, నాకు బాగా తెలుసు, ప్రతి ఒక్క విషయం తెలుసుకుంటాను బావా, వల్లి వాళ్ళ గురించి తెలుసుకోమన్నావు కదా తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా తిరుపతి కాస్త అంటాడు. అచ్చి బాబోయ్, ఇప్పుడు మా కుటుంబం గురించి మామయ్య గారు ఎంక్వైరీ చేస్తే మా కుటుంబం పేదదని, మేము అది ఇది అని చెప్పి అన్నీ తెలిసిపోతాయి కదా. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు నర్మదా వాళ్ళు చెప్పలేదు సరే, తిరుపతి బాబాయ్ చెప్పకుండా ఉంటాడా? అన్ని విషయాలు బయట పెట్టేస్తాడు. పైగా మామయ్య గారంటే తిరుపతి బాబాయికి భయం. నగల విషయం ఏదో పెళ్ళి అనేసరికి నోరు మూసుకుని ఊరుకున్నాడే గాని మిగిలిన విషయాలు అస్సలు ఊరుకోడు. ఖచ్చితంగా మామయ్య గారికి చెప్పేస్తాడు. అచ్చి బాబోయ్ బాబోయ్, ఏంటిదంతా? చదువు విషయం అనుకుంటే ఇన్ని విషయాలు బయటపడిపోతున్నాయి. ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటపడిపోతే నా కాపురం గొడవేంటో, నా కాపురం ఏమైపోతుందో అని చెప్పి ఇంకా తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి వల్లి అక్క, మీ గురించి నిజం బయటపడిపోతుందని టెన్షన్ పడుతున్నావా? తప్పులు చేసినప్పుడు తెలీదా? అబద్ధాలు చెప్పినప్పుడు తెలీదా? మోసాలు చేసినప్పుడు తెలీదా? అవి చేస్తున్నప్పుడు ఈజీగానే ఉంటాయి, ఆ తర్వాత విషయం బయటపడితేనే చాలా కష్టంగా ఉంటాయి. అలాంటి తప్పుడే మనం ధైర్యంగా ఉండి ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. లేదంటే ఖచ్చితంగా సమస్యలు వస్తాయి అని చెప్పి వల్లికి కాస్త చెప్తారు. మరి ఇప్పుడు వల్లి ఏం చేస్తుంది? రామరాజు వల్లి వాళ్ళ కుటుంబం గురించి తిరుపతితో పూర్తి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ కుటుంబం గురించి మొత్తం బండారం అంతా బయటపడుతుంది కదా. మరి అలా బయటపడితే రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.